ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. శ్రీరామకృష్ణ కథామృతం మొదటి సంపుటం. తవ కథామృతం తప్తజీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణమంగళం శ్రీమదాదతం భువి గృణంతి తే భూరిదా జనాః. శ్రీరామకృష్ణులు గృహస్థ ధర్మం. అప్పుడు సాయంత్రం ఐదు ఆరు గంటలు అయి ఉండవచ్చు. శ్రీరామకృష్ణులు భక్తులతో కలిసి తమ గదికి ఆగ్నేయం వైపునున్న వసారాలో కూర్చుని ఉన్నారు. శ్రీరామకృష్ణులు కేదారాదులతో, సంసార త్యాగం చేసిన సాధువు భగవన్నామ స్మరణ తప్పక చేస్తాడు, అది సహజమే. అతడికి వేరే విధులంటూ ఏమీ ఉండవు. అతడు భగవద్ ధ్యానంలో నిమగ్నుడై ఉండటమే ఉండటంలో ఆశ్చర్యమేమీ లేదు. అందుకు మారుగా అతడు భగవంతుని గురించి యోచించక లేక భగవన్నామ స్మరణ చేయకుంటే జనం అతణ్ణి నిందిస్తారు. కానీ గృహస్థుడు భగవన్నామ స్మరణ గావిస్తే అందులో ఎంతటి గొప్పతనం ఇమిడి ఉందో కదా. జనక మహారాజు విషయమే తీసుకోండి. అతడు ఎంతటి ధీరుడు. అతడు కర్మ జ్ఞానం అనే రెండు కత్తులతో సాము చేశాడు. అతడు ఒక వంక పూర్ణ బ్రహ్మజ్ఞాని అయినప్పటికీ అతడు సంసార విధులను నిర్వర్తించాడు. నీతి బాహ్యురాలైన స్త్రీ ఇంటి పనులన్నిటినీ ఎంతో శ్రమకోచి చేస్తుంటుంది. కానీ ఆమె మనసు మాత్రం సర్వదా తన ప్రియుడి మీదనే మగ్నమై ఉంటుంది. నిరంతరం సాధు సాంగత్యం చేయటం అత్యావశ్యకం. సాధువులు సామాన్యులకు భగవంతునితో పరిచయం కల్పిస్తారు. కేదార్, అవునండి, జీవుల ఉద్ధరణకే భగవాన్ మహానుభావుడు ఈ భూమిపై అవతరిస్తాడు. ఒక రైలు ఇంజన్ తనతో కూడా అనేక రైలు పెట్టెలను గల పొడవైన రైలును లాక్కొని పోయేటట్లుగానే మహానుభావుడు తదితరులను భగవంతుని దరికి తీసుకుపోతాడు. అనేకుల దాహాన్ని తీర్చే ఒక నది లేక తటాకం వంటివాడు అతడు. భక్తులు తమ ఇళ్లకు తిరిగి వెళ్ళిపోవటానికి సన్నద్ధులైనారు. ఒక్కరొక్కరుగా శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. భవనాథ్ను చూడగానే శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు, నువ్వు నేడు నువ్వు ఇంటికి వెళ్ళబోకు. నువ్వు కళ్ళ కన కనపడినంత మాత్రానే నీలో భగవద్ ఉద్దీపన జనిస్తోంది. భవనాథ్కి ఇంకా వివాహం కాలేదు. అతడికి పంతొమ్మిది లేక ఇరవై ఏళ్ళు ఉంటాయి. చక్కని మేని ఛాయతో అందంగా ఉంటాడు. భగవన్నామం అతడి చెవిని సోకినంత మాత్రానే ఆనందాశ్రువులు స్రవిస్తాయి. శ్రీరామకృష్ణులు అతన్ని సాక్షాత్తు నారాయణ అంశగా భావిస్తారు.
అమృతుడు, త్రైలోక్యుడు ప్రభృత బ్రహ్మ సమాజస్థులతో గురువారం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ పద్దెనిమిది వందల ఎనభై మూడవ సంవత్సరం మధ్యాహ్నం రెండు గంటలు దక్షిణేశ్వర ఆలయంలోని శ్రీరామకృష్ణుల గది మధ్యాహ్న భోజన అనంతరం శ్రీరామకృష్ణులు కాసేపు విశ్రమించారు. గదికి ఎదురుగా పశ్చిమాన గంగానది, నదిలో పోటు ప్రారంభమైంది. ఇంతలో కలకత్తా నుండి కొందరు భక్తులు వచ్చారు. వారిలో బ్రహ్మ సమాజపు అమృతుడు, ప్రఖ్యాత గాయకుడైన త్రైలోక్యుడు కూడా ఉన్నారు. త్రైలోక్యుడు బ్రహ్మ సమాజంలో ఎన్నోసార్లు భగవల్లీల గుణగానం చేసి ఆబాల గోపాలాన్ని ముగ్ధులను చేశాడు. రాఖాల్కు ఒంట్లో బాగాలేదు. రాఖాల్ ఆరోగ్యం గురించి శ్రీరామకృష్ణులు మాట్లాడుతున్నారు. శ్రీరామకృష్ణులు, చూడండి.